Adilabad జిల్లా ఇచ్చోడ మండలంలో నవేగావ్ గ్రామంలో ప్రముఖ స్వతంత్ర వ్యవసాయ నిపుణులు దొంతి నరసింహారెడ్డి పర్యటించారు. రామేశ్వర్ గైక్వాడ్ చేసిన ప్రకృతి వ్యవసాయ విధానాలు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాగపూర్లో జరిగే విత్తన మేళాకు వెళ్లి తిరిగి వస్తూ రామేశ్వర్ చేస్తున్న ప్రకృతి వ్యవసాయం గురించి తెలుసుకుని నవేగాం రావడం జరిగిందని తెలిపారు. రామేశ్వర్కు ఎప్పుడూ సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని ఆయన అన్నారు.
హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్నాము. ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి ఈ నవేగాం రావడానికి కారణం, మేము నాగ్పూర్లో ఒక విత్తన మేళా జరుగుతుంది. ఆ విత్తన మేళా సందర్శించి అక్కడ అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన రైతులు వాళ్ళ యొక్క సంప్రదాయ విత్తనాలను చూసి, వాళ్ళు చేస్తున్న వ్యవసాయ పద్ధతులు చూసి హైదరాబాద్ వెళ్తూ తోవలో నవేగాంలో రామేశ్వర్ గారిని కలవడం జరిగింది. మేము హైదరాబాద్లో కేంద్రంగా అనేక సంస్థలతో కలిసి పనిచేస్తున్నాము. ప్రపంచమంతటా వ్యవసాయం తీరు మారుతుంది. ఆహార భద్రత కొరకు, ఆహారంలో నాణ్యత కొరకు, రసాయనాలు లేని ఆహారం కొరకు అనేక దేశాల్లో అనేక మంది రైతులు తమ యొక్క వ్యవసాయ పద్ధతులు మార్చుకుంటున్నారు.